మనిషిలా నవ్వే గుడ్లగూబ ఉండేదని మీకు తెలుసా? చూడ్డానికి చాలా అందంగా ఉన్న ఈ గుడ్లగూబ అచ్చం మనిషిలా నవ్వేది. దీని పేరే Laughing Owl. ఈ గుడ్లగూబ ముప్పై ఐదు సెంటీమీటర్ల పొడవుతో పన్నెండు వందల గ్రాముల బరువు కలిగి ఉండేది. Laughing Owl ఒకప్పుడు న్యూజిలాండ్ అడవుల్లో చాలా ఎక్కువగా సంచరించేది. ఇది ఇతర గుడ్లగూబల కంటే చాలా పెద్దగా ఉండడం వల్ల తక్కువగా ఎగిరే లక్షణాన్ని కలిగి ఉండేది. శాస్త్రవేత్తలు దీని ఎముకలను పరిశీలించి ఇది ఎక్కువగా నడిచే గుడ్లగూబ అని కనుక్కున్నారు. డిఎన్ఏ పరీక్షల్లో ఇది ఒక ప్రత్యేకమైన గుడ్లగూబ జాతి అని తేలింది. అయితే పద్దెనిమిది వందల సంవత్సర కాలంలో వేట, అడవుల నాశనం మరియు న్యూజిలాండ్కు వచ్చిన కొత్త రాబందుల దాడుల వల్ల దీని సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. చివరిసారిగా పంతొమ్మిది వందల పద్నాలుగులో ఈ గుడ్లగూబను చూశారు. ఆ తరువాత దాని నవ్వును మనం ఎప్పటికీ వినలేకపోయాము. కానీ ఇప్పుడు ఒక ఆశ ఏంటంటే శాస్త్రవేత్తలు ఏఐ సాయంతో దీని నవ్వుని తిరిగి పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే మనం మళ్ళీ దీని నవ్వు వినగలమంటారా? తెలిస్తే కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన జంతువుల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.